నా పేరు ప్రకాష్ అండి. మేము మలప్పురం బీటా వుడెన్ ఫర్నిచర్ నుంచి వస్తున్నాము. ఆ, ఇది వచ్చేసి కంప్లీట్గా టీక్ వుడ్ అండి.
ప్రత్యేకతలు ఏముంటాయి?
నిలంబూర్ టీక్ వుడ్, వరల్డ్ ఫేమస్. ఇది వచ్చేసి completely water resistant, fungus free and powder free. Okay, L shape. ఇందులో వచ్చేసి ఆ, ఇది సపరేట్ సపరేట్. ఇది ఒక టూ సీటర్ సపరేట్ అవుతుంది, corner separate, single seater separate and two seater separate అవుతుంది.
ఎంత కాస్ట్ మామూలుగా అయితే ఇప్పుడు ఎగ్జిబిషన్ కాస్ట్
ఇది యాక్చువల్లీ యాక్చువల్లీ షోరూమ్ price వచ్చేసి sixty eight thousand. After discount ఇక్కడ మనకు సిక్స్టీ టూ థౌజండ్ వస్తుంది ఫైనల్. నెక్స్ట్ ఇవంతా teak wood, complete teak wood. ఇది నిలంబూర్ టీక్ వుడ్. యాక్చువల్గా షోరూమ్స్లో మధ్యలో వచ్చేసి ప్లాట్ఫామ్ ఇది వేస్తారు, ప్లైవుడ్ ప్లైవుడ్ వేస్తారు. ఇది కంప్లీట్గా టీక్ వుడ్ వస్తుంది మొత్తం. ప్లైవుడ్ హెడ్ బోర్డ్, తర్వాత ఆ, ఈ ఈ బోర్డ్ కూడా, ఫుట్ బోర్డ్ కూడా కంప్లీట్ టీక్ వుడ్ వస్తుంది.
ఎంత కాస్ట్?
ఇది వచ్చేసి షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్. ఇక్కడ after discount thirty eight thousand వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్.
సైజ్ ఎంత?
ఇది కింగ్ సైజ్, మొత్తం కింగ్ సైజే. ఇందులో మీకు క్వీన్ సైజ్ కావాలంటే customize according dimension. King size వచ్చేసి సిక్స్ బై సిక్స్, ఆరు పాతిక, సిక్స్ క్వార్టర్ వస్తుంది. తర్వాత ఇది చూడండి, ఇది ఎస్పెషలీ బంకర్ బెడ్. ఇందులో వచ్చేసి పైన కిడ్స్. ఓకే, ఇది డైమెన్షన్ వచ్చేసి ఫోర్ బై సిక్స్ క్వార్టర్, కింద వచ్చేసి ఫైవ్ బై సిక్స్ క్వార్టర్ వస్తుందండి బంకర్ బెడ్. కింద వచ్చేసి ఎల్డర్స్ can sleep. ఇది ఇది కూడా same king size cots, king size cots. ఈ బంకర్ బెడ్ వచ్చేసి యాక్చువల్గా షోరూమ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్, ఆఫ్టర్ డిస్కౌంట్ ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కింగ్ సైజే, ఇది కొంచెం హయ్యర్ ఎండ్ ఐరన్. ఇది కూడా సిక్స్ బై సిక్స్ క్వార్టర్ వస్తుంది. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్, ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైనల్గా మనకు ఫార్టీ థౌజండ్ వస్తుంది. Same models, complete carving carving వస్తుంది. ఇది కూడా మధ్యలో కంప్లీట్ ప్లైవుడ్. ఇది త్రీ పార్ట్స్ చేసుకోవచ్చు. Head board separate, head board separate అవుతుంది, platform separate and foot board separate, nut bolt system, complete teak. ఇది చూడండి, ఇది free home delivery within the ten kilometers. Within the ten kilometers will get free home delivery. తర్వాత ఈజీ చైర్, ఇది కంప్లీట్ టీక్ వుడ్ అండి, కంప్లీట్ టీకే వస్తుంది.
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌజండ్. ఇక్కడ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైనల్గా మనకు twenty four thousand. Complete teak traditional. Okay, kitchen table, kitchen dining table round shape. ఇందులో మీకు స్క్వేర్ కావాలంటే కూడా స్క్వేర్లో కూడా ఉంటుంది. ఓకే, ఇది ఆక్యుపై త్రీ బై త్రీ, ఇది డైమెన్షన్ వచ్చి త్రీ బై త్రీ అండి, కాంపాక్ట్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా షోరూమ్ ప్రైస్ వచ్చేసి thirty thousand, after discount twenty seven వస్తుంది. Final twenty seven thousand complete teak వస్తుంది. ఇది కేరళ నీలంబూర్, కంప్లీట్ నీలంబూర్ టీక్ కూడా. ఇది చూడండి, complete three one plus one show. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చి seventy five thousand, after discount ఇక్కడ మనకు ఫైనల్గా sixty eight thousand. Sixty eight completely carving carving. ఇందులో కుషన్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.